హాయ్ డార్లింగ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా ముసలాడి బండి సర్వీసింగ్ చేయించాలని ఆయిల్ సర్వీసింగ్ మెకానిక్ షాప్ తీసుకెళ్ళినాము. ఆడు నేను ఇద్దరం పోయినాము. అది చూసుకుంటే ఆయిల్ సర్వీస్ ఆయిల్ మొత్తం అయిపోయింది. ఇంకొన్ని రోజులు అయింటే ఆయిల్ మొత్తం పోయి బండి సీజ్ అయిపోతుందని గట్టిగానే వార్నింగ్ ఇచ్చినాడు. మా ముసలాడు పెద్దగా చూసుకోడు బండి. ఒకవేళ బండి వేయాల్సిన చూడమంటే నన్ను చూడమండు. ఆడు వెళ్ళిపోతాడు పొద్దున్నే, మరి ఎప్పుడు వస్తాడో తెలియదు. తర్వాత చూసుకుంటే ఆయిల్ చేంజ్ చేయాలని చెప్పి ఆయిల్ పాత ఆయిల్ తీసి కొత్త ఆయిల్ వేసినాడు. ఆ కొత్త ఆయిల్ వేసేసినాడు. పక్కన చూసుకుంటే బండ్లు కూడా చాలానే ఉన్నాయి సర్వీసింగ్ సెంటర్లో. ఎందుకంటే ఇది ఎండాకాలం కాబట్టి బీభత్సంగా ఎండాకాలంలో బండ్లు సర్వీసింగ్ చేయించాలి, లేదంటే రోడ్డు మీదనే కాలిపోవడం జరుగుతుంది. అట్లా ఈ సీజన్ అట్లా ఉంటుంది. ఎండాకాలం యాభై రెండు డిగ్రీలు అట్లా కాస్తూ ఉంటుంది. అందుకని ఇంకా మెకానిక్ షాప్లో కూడా ఫుల్గా గిరాకీ తగులుతూ ఉంటాయి. మా వాడైతే మొత్తానికి ఆయిల్ మార్పిచ్చేసాడు. తర్వాత చూసుకుంటే ఆయిల్ ఫిల్టర్ కూడా వేయించేసాడు. ఇంకా తర్వాత లాస్ట్కి ఇంకా ఇంకా క్లీనింగ్ చేసేసి మొత్తం ఎయిర్తో క్లీన్ చేసేసినాడు. ఇంకా అప్పటికి ఆయిల్ సర్వీసింగ్ ఎయిర్ ఫిల్టర్ మొత్తం అడిగి పని అయిపోయింది. ఆడే నేను.